బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా చిరునామా. లెఫ్ట్ సైడ్ the, ఎడమ సైడ్ the అఖండ సినిమాల గిత్త. ట్రాక్టర్ పెట్టుకో.
సురేంద్ర నాయుడు అన్న, హాయ్ అన్న.
ట్రాక్టర్ నువ్వు ముందుకు రా. డోజర్ బండి ఆడ పెడతారా, నువ్వు ముందుకు రా. అట్నే బండ పాయింట్ పెట్టడానికి మళ్ళీ లేట్ అవుతుంది, చీకటి పడుతుంది. లైన్ టచ్ అయిందా లేదా గమనించాలి కమిటీ నిర్వాహకులు. శ్రీ లైన్ వెంట లైన్ వేయండి కమిటీ వాళ్ళు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి జత అఖండ బాహుబలి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, హలో, చెప్పు భాష. ఏమో భాష, నేను ఇక్కడ పందెం కాడ భాష. అదే పంపించా నిన్నే, నేను ఇంకా మా వానికి కూడా ఫోన్ చేయలేక ఎట్ట ఐబీ పోతా నిన్నాడు ఎస్ఎంబి. ఎవరు చేయలే? ఆహా.
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా జత చిరునామా. అఖండ బాహుబలి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి.
మళ్ళీ
గుత్తి ఆదిల్ గారు, కమలాపురం వారి జత బయలుదేరాలి. ఆహా!
ఆహా! గుత్తి ఆదిల్ గారు కమలాపురం వారి జత బయలుదేరి రావాలా? దాదా నువ్వు ట్రాక్టర్ రా, బయలుదేరి రావాలండి. 6వ నెంబర్ వారు శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత అఖండ బాహుబలి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలా? కాడు కట్టుకోవాలా త్వరగా. 7వ నెంబర్ సిద్ధంగా ఉండాలా? బహుమతులు ప్రకటించినటువంటి దాతలు కూడా డబ్బులు సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలంటే లేట్ కాకుండా త్వర త్వరగా ముగింపు చేద్దాం. బహుమతులు కూడా ఇచ్చి దూరంగా వెళ్ళే వాళ్ళు వెళ్తారు.
ఏమంచి
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాపల్లి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మొదటి రెండు స్థానాల్లో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారండి. ప్రస్తుతానికి మూడో స్థానంలో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉన్నారు.
బయలుదేరి రావాలని 6వ నెంబర్ చెప్తానా స్వామి?
స్వామి సక్కా పోయి స్వామి. గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా అండి. గ్యాంగ్స్టర్ రెడ్డి.
వచ్చే జతలో ఆ ఎద్దు చాలా బెదిరిందండి, పొడిచే అవకాశాలు ఉన్నాయి. ఆ ట్రాక్టర్ అందుకోసమే ఎద్దును కట్టడానికి సపరేట్ గా పెట్టించాము. ఆ ఉండే జనాలు ముందుగానే పక్కకు పోండి. ఆ ట్రాక్టర్ దగ్గర వాళ్ళు ఎద్దులు కాడి కట్టుకున్నప్పుడు అది ముందుకు ఎటు వచ్చాయో తెలియదు. శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 4వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా ఈ జత 4వ రౌండ్ లో 1 నిమిషం 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమన్నా ఇంకా 6వ నెంబర్ రాలా? మొదటి బహుమతిగా 60,000 రూపాయలు కమలాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు కమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోచంరెడ్డి నరేంద్ర రామాంజరెడ్డి గారు మొదటి బహుమతి 60,000 రూపాయలు. రెండో బహుమతి 50,000 రూపాయలు కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ పెండ్లిమర్రి మండల వారి అభిమానుల వారి ఆధ్వర్యంలో రెండో బహుమతి 50,000 రూపాయలు. మూడో బహుమతి 40,000 రూపాయలు కీర్తి శేషులు మిట్టా మల్లేశ్వరరెడ్డి, కీర్తి శేషులు గంగమ్మ వారి కుమారులు మిట్టా బ్రదర్స్ పెండ్లిమర్రి వారి 30,000 రూపాయలు మరియు కీర్తి శేషులు కోరా రామ ఆధ్వర్యంలో ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు పేరున సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కమలాపురం వారి జత బయలుదేరి రావాలా? 6వ నెంబర్ 7వ నెంబర్ సిద్ధంగా ఉండాలంటే చీకటి పడుతుంది.
అదేవిధంగా ఈ రోజు రాత్రి ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అగ్నిగుండ కార్యక్రమం, జ్యోతుల కార్యక్రమం, గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏంది కాడుమని తీసుకురావాలంటే తొందరగా
ఆడనే పటా అనేయాలి.
పరిగెత్తు పరిగెత్తు.
సాపీకి సాపీకి గరిపించుకో, మామూలు సాపీగానే కనిపించుకో.
ఏం కాదులే, తగ్గు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి బార్డర్ లైన్ జాగ్రత్త.
అన్న విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న.
అడుగుల దూరాన్ని 12 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ధర్మాదక్ష జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 2 నిమిషాల 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నరసింహారావు అన్న హాయ్ అన్న. అన్న సిగ్నల్ అది అప్ అండ్ డౌన్ అవుతుంది.
ఇటు చివరకు వచ్చి తిరిగి 37 అడుగుల 2 అంగుళాల దూరం లాగల.
స్వామి స్వామి రమ్మను వాళ్ళను, లేట్ అవుతుంది. స్వామి రమ్మను.
ఆరవ జత కాడి కడతారా డ్రాప్ అయ్యారా? కాడి కడతారా డ్రాప్ అయ్యారా?
హాయ్ విన్ని.
ఎద్దులే కనపలేదు వరకు. లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారి జత సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. అటు చివరికి వెళ్ళి తిరిగి సమయం 5 నిమిషాలు ఉన్నది. తిరిగి 37 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 37 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాల.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 37 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. ఎందుకు ఇంకా 2 జతలున్నాయి మరి. ఆహా, 60,000 రూపాయల కట్ట కట్ట. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంట్ లైన్ టచ్ అయినట్టే. ఇంకా కట్టు కట్టు కడి కట్టు.
కార్తీక్ కుమార్ రెడ్డి నాకు కట్ అవుతుంది, ఈ సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది.
సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా సమయం 2 నిమిషాలు ఉన్నది. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో. తొందరగా
ఏది
మనుషులను పంపమంటే పంపించకూడదు పడుకున్నాయి గీతల్లో.
ఎవరా మంచి?
45 సెకండ్లు, 40 సెకండ్లు ఉంది, 30 సెకండ్లు ఉంది. Okay right. Doctor రా, బండ పట్టుకుంటే టోన్ తీసుకో, కొలత పెట్టు. కమిటీ వాళ్ళు ఆడిపోయారు, ఒకరు రాలేడికి ఒకరున్నారు, కొలత పెట్టుకుని చెప్పారు.
టీం కాడి ఇరిగిందండి. సమయం ఇంకా 40 సెకండ్లు ఉండగానే కాడివానం ఇరిగింది.
ఎత్తు డాక్టరా డాక్టరా.
ఏడవ జతగా, ఆరో జతగా గుత్తి ఆదిల్ గారు డ్రాలో ఏడవ జతగా కడప జిల్లా.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం పూర్తయ్యేసరికి 2038 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. ప్రస్తుతానికి మొదటి.